Welcome to my channel వార్తా చర్చ with Sravanthi, not just news, we discuss it. ఇది కేవలం వార్తల కోసమే కాదు, మన మనసును తాకే యాత్రల కోసం కూడా. శ్రావణం కాలం మారినా భక్తి మారలేదు. ఈ మాసం ఎందుకంత పవిత్రమైంది? ఏం జరుగుతుంది ఈ నెలలో? ఇక్కడే మీకు మొత్తం కథ చెబుతా. హిందూ క్యాలెండర్లో ఐదో మాసం అదే శ్రావణ మాసం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ సమయంలో చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరిస్తాడు. అందుకే దీనికి శ్రావణం అనే పేరు వచ్చిందని పండితులు చెబుతారు. శ్రావణం అనగానే గుర్తొచ్చేది పూజలు, ఉపవాసాలు, భక్తి గీతాలు. ఇది దేవతల మాసం కాదు, దేవుళ్ళ మంత్. ఇప్పుడు దేవతలకు శక్తి తగ్గిపోయింది. ఇంద్రాది దేవతలు బాధలో పడిపోయారు. శక్తిని పునరుద్ధరించేందుకు అమృతం కావాలనిపించింది. కానీ అమృతం సముద్రం లోపల దాగి ఉండడంతో దాన్ని వెలికి తీసేందుకు రాక్షసుల సహకారం అవసరమైంది. అప్పుడు విష్ణువు సలహాతో దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగరాన్ని మదించాలనే నిర్ణయం తీసుకున్నారు. క్షీరసాగరం చాలా విశాలమైనది. దానిని మదించేందుకు ఒక పక్షం బలం సరిపోదు. అందుకే విష్ణువు సూచనలతో రాక్షసుల సహకారం తీసుకోవాల్సి వచ్చింది. వాసుకి మదనానికి తన శరీరాన్నిచ్చిన ధైర్యవంతుడు తన శ్రీ. అందుకే శివుని కంఠంలో అలంకారంగా మారాడు. క్షీరసాగరం అంటే పురాణాల ప్రకారం విశ్వంలో మొత్తం 7 సముద్రాలు ఉంటాయి. వాటిలో ఓ అతి పవిత్రమైనది క్షీరసాగరం. ఆ మదనంలో నుండి బయటపడ్డవే మొదటగా విషం వచ్చింది. అది సాధారణ విషం కాదు, కాలకూట విషం. రాగానే సముద్రపు నీరు మరిగిపోయింది. దేవతలు రాక్షసులు భయంతో పారిపోయారు. ఒక్క విషపు పరిమళం ప్రపంచాన్నే భయభ్రాంతులకు గురిచేసింది. అప్పుడు దేవతలందరూ మహాదేవుడు శివుణ్ణి ఆశ్రయించారు. ఆయన నిశ్శబ్దంగా నవ్వారు. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ కాలకూట విషాన్ని తాగేశారు. కానీ అది ఆయన కడుపులోకి వెళ్లకుండా గొంతులోనే ఆపారు. ఆ కారణంగా ఆయన కంఠం నీలంగా మారిపోయింది. అందుకే ఆయనకు నీలకంఠుడు అని పేరొచ్చింది. శ్రావణంలో శివపూజ ఎందుకు? శివుడు తాగిన ఆ విషం ఎంతో వేడిగా దహించేదిగా ఉండడంతో ఆయన ఆవేశంగా మారిపోతాడు. అప్పుడు భక్తులు పూజలు చేయడం మొదలుపెట్టారు. గంగాజలం శాంతించేందుకు, బిల్వపత్రాలు శరీరాన్ని శీతలపరిచేందుకు, ఉపవాసాలు శివుడు తినకుండా ఉండగా భక్తులు కూడా తినకుండా భక్తిని చూపించేందుకు, ఓం నమ శివాయ జపం శివుడి శాంతికై. శివపూజ శాస్త్రీయ రహస్యం ఏంటో తెలుసా? వర్షాకాలంలో వైరస్లు, బ్యాక్టీరియాల వల్ల రోగాలు వ్యాపించి రోగనిరోధక శక్తి తగ్గుతుంది. శివలింగానికి Abhishekam చేయడం వల్ల శివలింగం చల్లని గ్రానైట్తో తయారవుతుంది. పూజా సమయంలో శివలింగ